తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఆదిలాబాద్ జిల్లాలోని ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తొలి ఏకాదశి పూజలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ఆదిలాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఏకాదశి విష్ణు దేవాలయాన్ని కూడా హరినామస్మరణతో మారుమోగుతున్న పరిస్థితి. ముఖ్యంగా మనం ప్రస్తుతానికైతే మంచిర్యాల జిల్లా కేంద్రంలోని విశ్వనాథ ఆలయంలో ఉన్నాము. మనతో పాటు ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు. అక్కడ చెప్పండి, అసలు ఈరోజు ఎలాంటి పూజలు చేస్తారు, ప్రత్యేకత ఏంటి ఈరోజు?
ఈ తొలి ఏకాదశి అంటే చాలా పవిత్రమైనది, మన సాంప్రదాయంలో అత్యంత ప్రాధాన్యమైనది. భక్తులు ఏమనగా తనకు ఈ వర్షాకాలం ప్రారంభంలో అనుకోండి, ఎలాంటి ఈతి బాధలు కలగకుండా ఆ భగవంతుని మీద తను ఎవరైతే భక్తులు ఏకాగ్రతతో నిలిపి స్వామిని ఉదయాన్నే స్నానాది కార్యక్రమం ముగించుకొని ఉదయాన్న స్వామిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి అర్చనాది కార్యక్రమం ముగించుకుంటారో వారికి ఆ నారాయణుడు ఈ ప్రత్యేకమైన ఈ తొలి ఏకాదశికి అంతం పుణ్యం దక్కుతుందని భగవంతుడు ఇచ్చాడు. ఏదైనా అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఇన్నాళ్ళు ఎవరైతే వాళ్ళకు ఎలాంటి ఈతి బాధలు కానీ ఎలాంటి కలగకుండా ఉండాలంటే కనీసం ఈ తొలి ఏకాదశి ఇలాంటి విషయంలో వారు నా మీద ఎవరైతే అత్యంత ఏకాగ్రతతో ఉండి పూజలు చేసి అర్చనాది కార్యక్రమం ముగించుకొని వాళ్ళు చేయించుకుంటారో ఆ వాళ్లకు అత్యంతమైన కొన్ని వేల సంవత్సరాల పుణ్యం కలుగుతుందని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు మమ్మకు తెలియజేశాడు. అందులకే ఈరోజు ఉదయం స్థానిక మన విశ్వనాథ ఆలయంలో ఉన్నటువంటి వెంకటేశ్వర ఆలయము, శివాలయము, మా అమ్మవారి ఆలయము అన్నిట్లలో కూడా భక్తులు వేలాది సంఖ్యలో విచ్చేసి ఉదయాన్నే నుండి 5:30 నుండి వచ్చి విచ్చేసి అర్చనాది కార్యక్రమంలో అభిషేకాది ముంచుకొని తీర్థప్రసాదాలు గ్రహించి కృతార్థులైనారు. మరియు సాయంత్రకాలంలో స్వామికి మరియు మళ్ళా దీపదుపాది నైవేద్యాలు ఇచ్చి ఆ తర్వాత స్వామి ఈ ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేసుకొని తెల్లవారిన తర్వాత స్వామి వారు స్వామి కృతార్థులవుతారని మనవి చేస్తున్నాం.
ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకంగా భక్తులు ఎలాంటి నియమాలు పాటించాలి, అదేవిధంగా సాయంకాలం పూట సంధ్యా సమయంలో ఎలాంటి పూజా విధానం చేసుకోవాలంటారు?
స్వయం కేమైనా సాత్విక ఆహారం అంటే పాలు, పళ్ళు అట్లాంటివి తీసుకొని ఇలాంటివి చెడు ప్రవర్తన లేకుండా ఉండి స్వామికి ఎవరైతే సేవిస్తారో వారు కృతార్థులవుతారని మనం చేశారు. ఉపవాసం అనగా ఏంటంటే స్వామికి దగ్గరలో ఉండడం, దానికి సాత్వికంగా అంటే పాలు, పళ్ళు ఇలాంటివి తీసుకొని ఉపవాస దీక్షను చేసుకొని ఉండాలని స్వామికి దగ్గరలో ఉన్నట్టుగా మనవి. స్వామికి సాయంకాలంలో పూజ అంటే ధూపదీపాది నైవేద్యాలను వివరించి స్వామికి అదే పళ్ళు కూడా ఆర్గ్యం చేసి మీరు తెల్లవారుజాములో వేసి వెంటనే స్నానాది ముగించుకొని ఆ ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేసుకుంటూ ఆ నారాయణటువంటి అనేకమైన భక్తి కృప స్వామికి మీ అందరి ప్రజలకు కూడా కలుగుతుందని స్వామి వివరించారు.
ఓకే, ముఖ్యంగా విష్ణు ఈరోజు తొలి ఏకాదశి ప్రతి దేవాలయం కూడా ప్రత్యేక ప్రత్యేక పూజ చేస్తున్నారు. అదేవిధంగా సాయంకాలం కూడా ఈరోజు మొత్తం కూడా ఉపవాస దీక్ష ఆచరిస్తే ఎంతో పుణ్యఫలం వస్తుంది కూడా ప్రధాన అర్చకులు చెప్తున్న పరిస్థితి. విడిచిన శ్రీనివాస్తో శ్రీనివాస్, Mega9 news, Mancherial.